Hi viewers, ఓ వరుస హిట్లతో జోరు మీద ఉన్న Salman Khan అందుకు తగ్గట్టే భారీగా సంపాదిస్తున్నాడు. ఆ మనీతోనే ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తున్నట్టు బాలీవుడ్లో టాక్. అయితే సల్మాన్ హాలిడే హోమ్, ఫామ్ హౌస్ల నిర్మాణంపై బాలీవుడ్ సెలబ్రిటీలు ఆసక్తి చూపిస్తున్నారట. ఎందుకంటే ఈ ఇల్లు దాదాపు వంద ఎకరాల్లో ఉంటుంది కాబట్టి. అంతేకాదండోయ్, ఇంటికి వెనుక భాగంలో డాట్ బైకింగ్ ఏరీనా, ముందు భాగంలో అందమైన మొక్కలు, తోటలు పెంచనున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఇదే ఎస్టేట్లో తన కుటుంబ సభ్యులు, అతిథుల కోసం సపరేట్గా ఇల్లు కట్టిస్తున్నాడట. మరోవైపు మహారాష్ట్ర కోస్టల్ ఏరియాలో ఉండే సల్సట్టే, బెట్ ఐలాండ్స్లో బంగ్లాలు కట్టించుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.